సామాజిక మార్పు విద్యతోనే సాధ్యమని, ప్రతి చిన్నారి చదువుకోవాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. కోవూరు మండలం ఇనమడుగు గ్రామంలో బాల కార్మిక నిర్మూలన చర్యల్లో భాగంగా ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నేను బడికి పోతా అన్న కార్యక్రమంలో భాగంగా చిన్నారులు చేపట్టిన ర్యాలీలో పాల్గొన్నారు. బడికి రాని పిల్లల్లో స్ఫూర్తి నింపే దిశగా విద్యార్థిని విద్యార్థులు చేస్తున్న వినూత్న ప్రయత్నాన్ని ప్రశాంతిరెడ్డి అభినందించారు. ఈ కార్యక్రమం ద్వారా బడికి రాని పిల్లలు కూడా బడిలో చేరుతారని అన్నారు. బాల కార్మిక వ్యవస్థ సమూలంగా నిర్మూలించాలంటే ప్రతి తల్లి తండ్రి పిల్లలను తప్పనిసరిగా బడికి పంపాలని కోరారు. పిల్లలు ఉండాల్సింది పనిలో కాదని బడిలో ఉండాలని వ్యాఖ్యానించారు. చదువుతోనే బంగారు భవిష్యత్తుకు బాటలు వేయగలమని స్పష్టం చేశారు.
సో అందరికీ నమస్కారం. ఈరోజు మన కోవూరు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీమతి ప్రశాంత్ రెడ్డి గారు వచ్చున్నారు. సో మేడం గారికి పిల్లలందరూ ఒక్కసారి మీ క్లాస్ తోటి మేడం గారికి స్వాగతం స్వాగతం పలకాలి. సో ఈ రోజు నేను బడికి పోతా అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇనమడుగు ఉన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులు ఉపాధ్యాయులు నేను బడికి పోతా ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాం. మరి ఈ ర్యాలీ రోజు మేడం గారు కూడా మన గ్రామానికి రావడం చాలా సంతోషకరము. సో మేడం గారిని పిల్లలు ఉద్దేశించి ఒక్క మాట వారిని మాట్లాడవలసి రిక్వెస్ట్ చేస్తున్నాను.
అందరికీ గుడ్ మార్నింగ్. సో మీరందరు బాగా చదువుకుంటున్నారా? సో మీరు చదవతా ఇంకా ఎవరెవరైతే స్కూల్కి రావట్లేదో వాళ్ళందరి కోసం మీరు ఇన్స్పిరేషన్ లాగా ఈ ర్యాలీ చేయడం, మీ చేత టీచర్సు, ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు, మీరు అందరు కలిసి పాల్గొనడం చాలా గొప్ప విషయం. మీ వల్ల ఎంతో మంది పిల్లలు ఎవరెవరు అయితే రాకుండా ఉన్నారో వాళ్ళందరూ మీతో కలిసి చదవడానికి మీరు ఇన్స్పిరేషన్ అయ్యి ఇంత చిన్న వయసులోనే ఈ ప్రోగ్రామ్ చేయడము, మీ చేత చేపించడం టీచర్స్ చాలా బాగుంది. కాబట్టి అందరూ తల్లిదండ్రులు కూడా ఇప్పుడు నేను బడికి పోతా అనే ఈ పిల్లలు ఉండాల్సింది పనిలో కాదు బడిలో అని చెప్పి ప్రతి తల్లిదండ్రులు అందరూ చదువుకొనే ఉన్నారు ఈరోజు. కాబట్టి ప్రతి ఒక్కరిని పిల్లల్ని బడికి పంపించి చదివిస్తే, ఎందుకంటే పిల్లలే మన భావి తరాల భవిష్యత్తు. వాళ్ళు చదువుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగితే మీ కుటుంబాలకంతా ఎంతో మంచి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ చిన్న పిల్లలు చేస్తున్న ఈ పనికి మీరందరూ కూడా తల్లిదండ్రులందరూ స్పందించి ప్రతి బిడ్డని స్కూల్కి పంపించాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న టీచర్స్కి, ఉపాధ్యాయులకి, అందరికీ, ఆఫీసర్స్కి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. పిల్లలు ఎండలో.